శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీకృష్ణ పరమాత్మ జన్మ ఎత్తిన యాదవ వంశానికి మూల పురుషుడైన యదువు అనే మహారాజుకు ఒకప్పుడు ఒక అవధూత స్వామి దర్శనం లభించినది. తేజశాలి, మేధావి, ధర్మవేత్త అయిన యదురాజు అవధూత చర్యను పరిశీలించి చూచాడు. అతడు తత్వవేత్త అని, అకుతోభయుడని గ్రహించి యదురాజు అవధూతకు నమస్కరించి సవినయంగా ప్రశ్నించాడు. స్వామి, మిమ్మల్ని చూస్తే ఆశ్చర్యంగా ఉంది. లోకంలో మేమంతా శాస్త్రజ్ఞానం ఉండి కూడా ఇంద్రియ తృప్త కోసం నానా యాతనలు పడుతూ ఉన్నాము. మరి మీరేమో ఆ ప్రయత్నం రవ్వంతైనా చేయడం లేదు. ఇంతటి లోకోత్తరమైన తెలివి మీకెలా అబ్బింది? మరి ఇంత తెలివి ఉండి కూడా, పండితులై కూడా బాలుడిలాగా, పిచ్చివాడిలాగా, మందమతిలాగా అస్తవ్యస్తంగా వ్యవహరిస్తారేమిటి? అది కాక ఇంద్రియ సుఖాలకై యత్నం చెయ్యరు. బాగానే ఉంది, కానీ మరి మోక్షం కోసం కూడా ఏ ప్రయత్నం చేస్తున్నట్టు లేదు. ఇదేమి చిత్రం? అయినా మిమ్మల్ని చూస్తే ఎప్పుడూ ఆనందంలో తేలియాడుతున్నట్లే ఉంటారు. ఎందుచేత? లోకమంతా కామ క్రోధాలనే కారు చిచ్చు రగులుకున్న అడవిలాగా మండిపోతోంది. మా బోటి వారమంతా ఆ అగ్నిలో పడి మలమల మాడిపోతూ ఉంటే మీరేమో ప్రక్కనున్న గంగా నదిలో ఈతలు కొడుతున్న గున్న ఏనుగులాగా ఏ చింత లేకుండా హాయిగా ఉన్నారు. అంతర్గతంగా ఏ ధర్మాన్ని ఆశ్రయించి ఉండడం వల్ల మీకు ఇటువంటి స్థితి లభించినది? స్వామి, దయతో నాకు ఉపదేశించండి. ఆ మాటలలో ఉన్న ఆర్తిని, వినయాన్ని చూచి ఆ అవధూత ఇలా సమాధానం చెప్పాడు. యదురాజా, నువ్వు పవిత్రుడివి, లోకజ్ఞుడివి. నీకు నేను చెప్పగలిగినదే అట్టే ఏమి ఉంటుందని అనుకోవడం లేదు. అయితే నేను లోకాన్ని విస్తృతంగా పరిశీలించి ఎందరెందరో గురువుల దగ్గర రవ్వంత జ్ఞానాన్ని సంపాదించుకోగలిగాను. రాజా, నాకు 24 గురువులు ఉన్నారు. జాగ్రత్తగా విను. 1 భూమి, 2 వాయువు, 3 ఆకాశం, 4 నీరు, 5 అగ్ని, 6 చంద్రుడు, 7 సూర్యుడు, 8 పావురాలు, 9 అజగరం, 10 సముద్రం, 11 మిడత, 12 తుమ్మెద, 13 ఏనుగు, 14 మధుహారి, 15 లేడి, 16 చేప, 17 పింగళ అనే వేశ్య, 18 కురరం, 19 బాలుడు, 20 బాలిక, 21 శరకారుడు, 22 పాము, 23 సాలీడు, 24 పురుగు. వీరే నా గురువులు 24 మంది. రాజా, ఏ గురువు దగ్గర ఏది నేర్చుకున్నానో అది కూడా చెబుతాను విను అని మొదటి గురువు భూమి యొక్క గురించి ఆ ఏమేమి నేర్చుకున్నారో మన దత్తాత్రేయ స్వామి వారు ఇలా తెలియజేశారు. క్షమ, పరోపకార పరత్వం అనే ఈ రెండు గుణాలు భూమి వల్ల నేర్చుకున్నాను. జనులు తనను తన్నినా, నవ్వినా, మరెన్నో రకాలుగా హింసించినా భూమాత చెలించదు, కోపగించదు, ఓర్చుకొని ఉంటుంది. సాధకుడు కూడా అలాగే క్షమ కలిగి ఉండాలని భూమి వల్ల నేర్చుకున్నాను. అంతేకాక చెట్ల రూపంలోనూ పర్వతాల రూపంలోనూ ఉండే భూమి వల్ల జీవితమంతా పరోపకారానికి అంకితం కావాలని నేర్చుకున్నాను అని తెలియజేశారు. తర్వాత రెండవ గురువైన వాయువు నుంచి ఏమేం నేర్చుకున్నారో ఇలా తెలియజేశారు. నిస్సంగత్వ నిర్లేపత్వాలను వాయువు వల్ల నేర్చుకున్నాను. ప్రాణవాయువు ఆహారం తీసుకుంటుంది, కానీ అది ఏ విషయ వాంఛలు లేకుండా ఉంటుంది. అలాగే సాధకుడు కూడా జ్ఞాన సంపాదన మాత్రమే ఆహారాన్ని స్వీకరించి విషయ వాంఛలలో తగులుకోకుండా జాగ్రత్త పడాలి అని నేర్చుకున్నాను. ఎందుకంటే జ్ఞానం సంపాదించాలంటే దేహం కావాలి, ఆ దేహం నిలవాలంటే ప్రాణం కావాలి, అది నిలవాలంటే ఆహారం కావాలి. కనుక జ్ఞానార్థమై పరిమితమైన ఆహారం తప్పక తీసుకోవాలి. ఇక వెలుపలి వాయువును చూస్తే అది శీతోష్ణాది అనేక గుణాలు గల వస్తువులతో సాంగత్యం పొందుతూ ఉంటుంది. అయినా ఆ గుణాలు దానికే మాత్రము అంటవు. అలాగే ముని కూడా తనకొకప్పుడు విషయస్పర్శ వచ్చినా నిస్సంగంగా ఉండాలని నేర్చుకున్నాను. అంతేకాక వాయువుకి సహజంగా గంధగుణం లేదు. అయినా అనేక రకాల పుష్పాలలో దూరి తిరిగినందువల్ల తాను ఆ పరిమళాన్ని వహించి ఉన్నట్లు కనిపిస్తుంది. అలాగే యోగి కూడా పార్థివ దేహంలో ప్రవేశించి ఆయా గుణాలను అంటినట్టు కనిపించాలి, కానీ నిజానికి వాటిని అంటుకోకుండా తన ఆత్మావలోకంలో తాను మునిగి ఉండాలని ఈ నిర్లేపత్వాన్ని నేర్చుకున్నాను అని తెలియజేశారు. తర్వాత మూడవ గురువు ఆకాశం నుంచి ఏమి నేర్చుకున్నారో ఈ విధంగా తెలియజేశారు. ఆకాశం చూడు, అది సర్వవ్యాపక మరి ఘటాదులలోనూ చేరి ఉంటుంది. అయినా అది ఘటాదులతో సాంగత్యాన్ని పొందదు. పైగా అది అపరిమేయం, అంతేకాక అపరిచ్ఛేద్యం. దీన్ని చూసినప్పుడు వెంటనే అఖిల వ్యాపకమై దేహాదులలో ఉండి కూడా సంగరహితమై అపరిచ్ఛేద్యమైన ఆత్మ పదార్థం గుర్తుకు వచ్చి సర్వత్రా బ్రహ్మత్వ భావనం చేయడం నేర్చుకున్నాను. మరొక విశేషం ఉంది. పంచభూతాలలో పృథ్వీ, జల, అగ్నుల సమావేశం వల్ల పుట్టిన మేఘాలు వాయు సాంగత్యంతో ఆకాశంలో ఎగురుతూ ఉంటాయి. అయినా ఆకాశం మేఘాల చేత అంటుకోబడదు. అలాగే ఆయా కాలాల కనుగుణంగా ఆయా భూతాల వల్ల పుట్టే గుణాల చేత ఆత్మపురుషుడు అంటబడడు అని కూడా ఆకాశం వల్ల నేర్చుకున్నాను. నాలుగవ గురువు జలం గురించి ఇలా తెలియజేశారు. నీటికి నిర్మలత్వము, స్నిగ్ధత్వము, మాధుర్యము అనేవి సహజ గుణాలు. అందుకనే జలం ఇతర వస్తువుల్ని పవిత్రం చేయగలుగుతోంది. అలాగే యోగికి నిర్మలమైన హృదయం, ప్రాణులన్నిటి ఎడల అవ్యాజమైన ప్రేమ, తీయని మాటలు ఉండాలి. అలా ఉండేవాళ్ళు తమ చూపుల చేతనేమి, స్పర్శ చేతనేమి, స్మరణ చేతనేమి ఇతరులను పవిత్రం చేయగలుగుతారు. ఈ విషయాన్ని నేను జలం వల్ల నేర్చుకున్నాను. ఇక ఐదవ గురువు అగ్ని గురించి ఇలా తెలియజేశారు. అగ్ని అనగానే మనకు తేజస్సు గుర్తుకు వస్తుంది. అగ్ని అంత తేజస్వి. అగ్ని కట్టెల వల్ల జనిస్తాడు. ఆయన్ని అంటుకోవడం ఎవ్వరి వల్ల కాదు. ఆయనకు ఇది అది అని భేదం లేదు. అన్ని రకాల వస్తువులను ఒకేసారి భక్షించేస్తాడు. ఇంత విమర్శరహితంగా సర్వాన్ని భక్షిస్తున్నా ఆయన మాత్రం అపవిత్రుడు కాదు. అలాగే ముని కూడా జ్ఞానం గలవాడు, తపస్వి, తిరస్కరింపదగిన వాడు, ఇతరులు ఇచ్చేదాన్ని అంటి పెట్టుకోని వాడు కావాలి. అలా ఉంటే వాడికి భక్ష్యాభక్ష్యాల వల్ల పాపం లేదు. అంతేకాక అగ్ని ఒకప్పుడు గోచరుడై సూక్ష్మ రూపంగాను, మరొకప్పుడు గోచరుడై ప్రత్యక్ష రూపంగాను ఉపాసించబడుతూ ఉండి భక్తులు ఇచ్చే ఆహుతులను భుజిస్తూ వారికి భూత భవిష్యత్ పాపాలను దహించి వేస్తాడు. యోగి కూడా అలాగే ఉండాలని నేర్చుకున్నాను. మరొక విషయం కూడా ఉంది. అగ్ని యొక్క ఆకారం కట్టెల మీద ఆధారపడి ఉంది. లావుపాటి కట్టె వేస్తే లావుగా కనిపిస్తాడు, పొడగాటి కట్టెలు వేస్తే తాను పొడుగ్గా కనిపిస్తాడు. అలాగే ఈశ్వరుడు కూడా మాయా కల్పితమైన దేహంలో ప్రవేశించి ఆ దేహంలాగానే కనిపిస్తాడు. ఆ విధంగా అగ్నిని చూసి ఈశ్వర తత్వానుసంధానం కూడా నేర్చుకున్నాను. ఇది కాక అగ్నికి జ్వాలలు ఎల్లప్పుడూ ఉండేవే, అయినా కాలవశం వల్ల అవి ఒకానొకప్పుడు కనిపించవు. అలాగే ప్రాణులకు జన్మాది వికారాలు నిత్యాలే, అయినా కాల ప్రవాహ వేగం వల్ల ఒకప్పుడు అవి కనిపించవు అని కూడా అగ్ని వల్ల నేర్చుకున్నాను. ఇక ఆరవ గురువు చంద్రుడు గురించి తెలుసుకుందాం. కాలగతి వల్ల చంద్రుడికి వృద్ధి చేయాలన్నట్లు కనబడుతుంది. కానీ పరిశీలించి చూస్తే ఆ వృద్ధి క్షయాలు చంద్ర కళలకే గాని చంద్రుడికి కాదు. అలాగే షడ్భావ వికారాలు దేహానికే గాని ఆత్మకు కావు అని చంద్రుడి వల్ల నేర్చుకున్నాను.
ఏడవ గురువు సూర్యుడి గురించి దత్తాత్రేయ స్వామి వారు ఇలా తెలివిచ్చారు. సూర్యుడు తన కిరణాలతో భూమి మీది జలాన్ని స్వీకరిస్తాడు. ఆయనకు ఆ జలాలతో ఏం పని? మళ్ళీ సమయం చూసి వాటిని భూమి మీదికే వదిలేస్తాడు. అలాగే యోగి కూడా ఇంద్రియాలతో విషయాలు గ్రహించి వాటి యందు అభినివేశం లేకుండా ఉండాలని సూర్యుడి వల్ల గ్రహించాను. అంతేకాక చెరువుల్లో, దోణెల్లో, అద్దాల్లో ప్రతిఫలించిన సూర్యుని చూచి స్థూల బద్ధులైన వాళ్ళు అంతమంది సూర్యులు ఉన్నారని భావిస్తే భావించవచ్చును గాని నిజానికి అసలు సూర్యుడు ఒక్కడే. ఆ ఒక్కడే అన్ని ప్రతిబింబాలుగా కనిపించాడు. అలాగే ఆత్మ ఒక్కటే అయినా ఉపాధి భేదం వల్ల అనేక విధాలుగా స్థూల బుద్ధులకు కనిపిస్తూ ఉంటాడని కూడా సూర్యుడి వల్ల నేర్చుకున్నాను. ఎనిమిదవ గురువు కపోతం గురించి దత్తాత్రేయ స్వామి ఇలా తెలియజేశారు. ఎవడితో అయినా సరే అతి సంభాషణ, అతి స్నేహం చేస్తే సంతాపపడక తప్పదు అని కపోతం వల్ల నేర్చుకున్నాను. ఆ కథ గురించి కూడా ఇలా తెలియజేశారు. ఒక అడవిలో ఒక పావురం ఉండేది. అది చాలా అందంగా బలంగా ఉండేది. దానికో పెంటితో నేస్తం కుదిరింది. ఆ పెంటి దాని అన్ని విధాలుగా తగినది, అనుకూలమైనది. ఈ రెండిటి అనురాగం అనన్యంగా ఉంది. వాటి శరీరాలే వేరుగాని ప్రాణం ఒక్కటే అన్నట్లున్నది. అలా ఉండగా పెంటి మొదటిసారిగా శూలాలై గ్రుడ్లు పెట్టినది. ఆ ముచ్చట ఆ దంపతులకు మరింత అనురాగవర్ధకమైనది. ఆ గ్రుడ్డల్లోంచి క్రమంగా పిల్లలు బయటికొచ్చాయి. హరిమాయను తెలుసుకోవడం మహాపండితులకే అసాధ్యం కదా, ఇక వాటి మాటేమిటి? ఆ పక్షి దంపతులకి ఇప్పుడు తమ పిల్లలే ప్రపంచమైపోయింది. వాటి పోషణే తమ మోక్షం కన్నా మిన్న అయిపోయింది. ఆ పిల్లల్ని చూస్తే, ఆ ముద్దు పలుకులు వింటే, ఆ అల్లరి చేష్టలు తలుచుకుంటే ఆ దంపతులకు ఒళ్ళు పొంగిపోతా ఉంది. ఒకనాడు పిల్లలకు ఆహారం తెద్దామని పెద్ద పక్షులు రెండు అడవిలోకి వెళ్ళినప్పుడు ఒక బోయవాడు వచ్చి వీటి గూటికి దగ్గరలో ఒక వల వేశాడు. అందులో చాలా పక్షులు పడ్డాయి. అప్పుడప్పుడే అరకొర రెక్కలతో బుడిబుడి నడకలు నేర్చుకుంటున్న మన చిన్నారి పక్షులు కూడా ఆ వలలోకి వెళ్ళి పడ్డాయి. పాపం అపం శుభం తెలియని ఆ పసిపిట్టలు గోల గోలగా ఏడవసాగినాయి. పెద్ద పక్షులు తిరిగి వచ్చేసరికి గూడంతా శూన్యమై ఉండడం చూసి వాటికి పై ప్రాణం పైనే పోయింది. ఎలాగో తేరుకొని చెరో పక్కకి వెళ్ళి వెతకసాగాయి. తల్లి పిట్టకు వలలో చిక్కుకున్న పిల్లలు కనిపించాయి. ఆ తల్లికి ప్రేమావేశంలో తెలివి నశించింది.
ఆపరాని మోహంలో బుద్ధికి చోటుండదు కదా. అది వెనక ముందు చూసుకోకుండా పిల్లల్ని రక్షించుకోవడం కోసం తాను కూడా వలలోకి దూకి అక్కడ చిక్కుకొని తాను కూడా ఏడవసాగింది. కొంతసేపటికి తండ్రి పక్షి వచ్చి పరిస్థితిని చూసింది. అది తల్లిలాగా దూకేయలేదు కానీ తన కళ్ళ ఎదుటే తన సంతానము కట్టుకున్న పెళ్ళాము కూలిపోతూ ఉంటే ఆ పక్షికి దుఃఖం పట్టరానిదైపోయింది. ఆపుకుందామనుకున్నా ఏడుపు ఆగడం లేదు. అనేక రకాలుగా విలపించసాగింది. భార్యా పిల్లలు పోయాక నాకు ఇక సుఖమేమిటి? ఎవరిని చూసుకొని బ్రతకాలి? అయ్యో, భార్య అయినా బ్రతికింది కాదు, పోనీ బిడ్డల్లో ఒకడైనా దక్కలేదే, నేను బతికి ప్రయోజనం ఏమిటి అని ఈ రకంగా అనేక విధాలుగా ఏడ్చింది. దుఃఖం వల్ల దాని తెలివి వక్రమార్గం పట్టింది. ఆ వక్రమార్గం తెలివితో ఆ పావురం తాను చనిపోవడమే మేలని నిర్ణయించుకొని తాను కూడా స్వయంగా వలలోకి దూకి బోయవాడి చేతుల్లో మరణించింది. యదురాజా, ఇది నేను చూశాను. ఇక్కడ జరిగింది ఏమిటి? ఆ తండ్రి పావురము ఆత్మారామం కాకుండా ద్వంద్వారామమై కామ క్రోధాలకు వశమైపోయింది. అలా ద్వంద్వారాముడైన వాడికి శాంతి లేదని, వాడా కపోతంలాగానే బ్రతుకున్నన్నాళ్ళు కుటుంబ పోషణమే పరమార్థం అనుకుంటూ బ్రతికి చివరికి ఏదో ఒకనాటికి ఆ పావురాయిలాగానే సానుబంధంగా నశించి తీరవలసిందేనని గ్రహించాను నేను. అవును రాజా, ఈ మానవలోకం అనేది తెరిచి ఉంచిన ముక్తి ద్వారం, సందేహం లేదు. అలాంటి చోట పుట్టి కూడా ఆ కపోతంలాగా కుటుంబ లంపటుడైన వాడు ఆరూఢ్యాచ్యుతుడని నిశ్చయించుకో అని తెలియజేశారు. తర్వాత 9వ గురువైనటువంటి అజగరం గురించి ఇలా తెలియజేశారు. యదురాజా, అజగరం సంగతి అందరికీ తెలిసింది కనుక సంగ్రహంగా చెబుతున్నాను. పూర్వకర్మానుసారంగా మానవులకు సుఖాలు దుఃఖాలు వచ్చే తీరతాయి. వద్దంటే మానవు, రమ్మంటే రావు. ఇహలోక సుఖాలే కాదు, పరలోక సుఖాలు కూడా ఇంతే. సత్యం ఇలా ఉండగా నేను ఇది పొందుతా అది పొందుతానని కోరడమేమి తెలివి, ప్రయత్నించడమేమి తెలివి? సారవంతమో నిస్సారమో అల్పమో అధికమో అహంకార ఆహారం దైవికంగా లభిస్తుంది, దాంతో తృప్తి పడాలి. ఒకవేళ అసలే దొరకకపోతే పస్తుండి కాలం గడపాలి. శరీర బలం, బుద్ధి బలం, ఇంద్రియ బలం ఉండి కూడా ఏ ప్రయత్నము చేయరాదు. అంతేకాక నిద్రమాని నిరంతరంగా ఆత్మనిష్ఠుడై ఉండాలి. కొండ చిలువ ఇలా ఉంటుంది కాబట్టి దానివల్ల నేను ఇవన్నీ నేర్చుకున్నాను.
గురువైన సముద్రం గురించి దత్తాత్రేయ స్వామి ఇలా తెలియజేశారు. సముద్రుడి వల్ల కూడా 2-3 విషయాలు నేర్చుకున్నాను. సముద్రం అంత పెద్దదైనా తన మీద ఒక చిన్న ఎండుటాకు పడినా దాన్ని తన మీద ఉండనీయక ఒడ్డుకు విసిరేస్తుంది. అలా చేయకపోతే ఆ పురాతనమైన సముద్రం ఈ పాటికల్లా నాచు పట్టిన పాచి చెరువులాగా చెత్తా చెదారాలతో కప్పేసుకుపోయిండేది. అలాగే యోగి ఎంత తపసిద్ధుడైనా ఒక చిన్న కామాన్ని, వికారాన్ని కూడా తనలో చేరనీయకూడదు. ఏ మరుపాటు పొందాడో మొత్తం అంతా వికారాలతో భ్రష్టమైపోక తప్పదు. కనుక వికారాలను రవ్వంతైనా కూడా దరిచేయనీయరాదని సముద్రుడి వల్ల నేర్చుకున్నాను. ఇక సముద్రానికి అనంతమైన లోతు ఉంటుంది, అయినా పైకి మాత్రం ఏమీ తెలియనివ్వదు. తన గర్భంలో ఎన్నెన్ని జంతువులున్నాయో, ఎన్నెన్ని మహామనులున్నాయో పైకి తెలియనివ్వదు. దాని అంచులు ఎవరికీ అందవు, దాన్ని ఎవరు దాటిపోలేరు. తనలో ఎన్నో నదులు వచ్చి కలుస్తూ ఉంటాయి, అయినా పొంగదు. వేసవిలో నదుల రాక తగ్గిపోతుంది, అయినా ఎండదు. దేశకాల భేదం వల్ల విచ్ఛిన్నం కాదు. ముని కూడా ఇలాగే తన శక్తిని తెలియనివ్వరాదు, తన భావాన్ని బయటకు పొక్కనీయరాదు, తన అంతు ఇతరులకు చిక్కనీయరాదు. తన సంకల్పం నెరవేరితే పొంగిపోవడం, నెరవేరకపోతే కృంగిపోవడం పనికిరాదు. ఎప్పుడు ఏ వికారము లేకుండా ఆత్మనిష్ఠుడై ఉండాలని సముద్రుడి వల్ల నేర్చుకున్నాను అని తెలియజేశారు దత్తాత్రేయ స్వామి వారు. శ్రీ గురుదేవ దత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త.